Good morning friends, సబ్స్క్రైబర్లు అందరికీ ధన్యవాదాలు. Thank you. మా వీడియోలు చూసి ఆదరిస్తున్న మమ్మల్ని ముందు నడిపిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో మీరు మేమందరం బాగుండాలని కోరుకుంటున్నాం. ఆ కాణిపాక వరసిద్ధి వినాయకుడి వల్ల ఆటంకాలు తొలగిపోయి అందరం ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాం. ఓం ప్రత్యంగిరాదేవి నమః. ఈ మధ్య నేను వీడియోలు పెట్టలేదు కదా, నేను శ్రీశైలం వెళ్ళాము, అటు ఇటు పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చాము. ఇవాళ రిలాక్స్ అయ్యాను ప్రశాంతంగా. నేను రాంగులోనే పని ఎక్కువగా ఉంది, పని చేసుకొని వచ్చాను. నాకు ఈ పని చేసినప్పుడు పని చేయించిన వాళ్ళు తీసుకోకపోయినా పని హడావుడికి వచ్చినా గుండెల్లో ఒక రకమైన దడ, ఒత్తిడి అన్నీ వస్తాయి. ఇదంతా ఏందయ్యా కథ, ఎందుకు వస్తుంది ఈ మధ్య గుండెలు చల్లబడిపోయినట్టు, కాలు చేతులు చల్లబడిపోయినట్టు, దడదడగా ఒత్తిడి ఒత్తిడిగా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఇదేంటంటే నేను డాక్టర్ రాసిన కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ దాదాపు ఒక నెల రోజుల నుంచి వాడకుండా ఆపేశాను. నిన్న నాకు అర్థమైంది, పోయి ఆ ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకున్నా. డాక్టర్లు రాసిచ్చినవి ఏదైనా మనం కరెక్ట్గా వాడాలి. ట్యాబ్లెట్లు వాడకపోతే 50 సంవత్సరాలు దాటిన తర్వాత కరెక్ట్గా ట్యాబ్లెట్లు కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే జిల్ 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 జిగేలు రాజా అవుతాం, మన పరిస్థితి అట్లా ఇద్దనమాట. ఆ ట్యాబ్లెట్ డాక్టర్ని పోయినసారి అడిగా, కొలెస్ట్రాల్ రెగ్యులర్గా వాడాలంటే బీపీ ట్యాబ్లెట్, షుగర్ ట్యాబ్లెట్ ఎలా వాడతావో కొలెస్ట్రాల్ ఒకసారి వచ్చిన తర్వాత రెగ్యులర్గా వాడాలి. అంటే రక్తం చిక్కదనం అయింది. ఆ ట్యాబ్లెట్ వాడితే గుండెకి రక్తం పతలాగెళ్ళి వెళ్ళిపోతుంటారు. చిక్కదనం అయినప్పుడు గుండెకి పంపింగ్ సరిగ్గా జరగక మనకి టెన్షన్లు, ఒత్తిళ్ళు, దడ ఇవన్నీ వస్తుంటాయి. అందువల్ల 50 ఇయర్స్ దాటిన వాళ్ళు ఎవరైనా సరే డాక్టర్లు చెప్పినట్టుగా రెగ్యులర్గా పోవాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు రాసిన ట్యాబ్లెట్ క్రమశిక్షణగా వాడితే సరిపోయింది. నేను డాక్టర్ని కలవక దాదాపు 15 నెలలు అయింది. ఎందుకంటే పోయినప్పుడల్లా ఆ టెస్టులు ఈ టెస్టులు అన్నీ మొత్తం ఒక 5,000 రూపాయలు బిల్లు అవుతుంది. 5,000 బిల్లు అంటే టెస్టులకే 1200, 1300 వెళ్ళింది. ఓపీ అయితే ఒక 1500. ఇంక మెడిసిన్ అంటారా జనరల్గా వాడేది, అది ఇంకెప్పుడు వాడేది అనుకో, ఆ 1500 ఎక్స్ట్రా అవుతుంది. ఇవన్నీ మనం కంట్రోల్ చేసి మాటి మాటికి పోయేక్కడికైనా ఇంట్లోనే షుగర్ మిషన్ ఉంది, చెక్ చేసుకున్నా షుగర్ కంట్రోల్ ఉంది, బీపీ కంట్రోల్ ఉంది, బీపీ మిషన్ కూడా ఉంది. ఈ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ నేను కొంచెం నిర్లక్ష్యం చేసే దానివల్ల దడ, టెన్షన్, ఒత్తిడి ఇవన్నీ వస్తున్నాయి. తెలుసుకొని రాత్రి తెచ్చుకున్న ట్యాబ్లెట్ అది షీట్ వచ్చి 150 రూపాయలు, మనకు డిస్కౌంట్ కొడితే 120 రూపాయలకి అంతకిస్తారు. ఈ క్రమశిక్షణగా ట్యాబ్లెట్లు వాడాలండి. అలాగే మనం 50 ఇయర్స్ దాటిన తర్వాత ఒత్తిళ్ళు, టెన్షన్లు ఎక్కువ ఉండకూడదు. బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు అనవసరమైన గొడవలకి, అనవసరమైన చిక్కులకి, అనవసరమైన చికాకులు పెట్టుకోకూడదు. అందుకే నేను అదే ప్రయత్నం చేస్తూ ఉండా. ఆ ప్రయత్నంలో భాగంలోనే ఈ లైవ్లు కూడా ఆపేశాను. ఎవరితో ఎక్కువ మాట్లాడి నేను ప్రశాంతంగా నా షాప్లో నేను కూర్చొని ఆ అమ్మవారి శ్లోకాలు వింటున్నాయి ఈ మధ్య. మొన్నటిదాకా ఈ లైవ్లో ఒక సంవత్సరం రోజులు యూట్యూబ్ సక్సెస్ చేసుకొని పెట్టా, కానీ దానివల్ల అయితే యూట్యూబ్ సక్సెస్ అయింది. కానీ మనకు రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళకన్నా ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒక విధంగా మనకి అనవసరమైన ప్రశ్నలు వేసి దానివల్ల మనకి బీపీ రేజ్ చేస్తున్నారు. మన ప్రాణానికన్నా ఏదో ముఖ్యం కాదు కదా. పరువు, మర్యాద ఇవన్నీ కాదు, ప్రాణంతో బతికుండటం ముఖ్యం. మనం ప్రాణంతో బతికుంటే మన కుటుంబానికి ఎంత అవసరం. ఎవరు కుటుంబాన్ని ఎవరు చూడరు కదా. మన కుటుంబాన్ని మనమే పోషించుకోవాలి, మన కుటుంబాన్ని మనమే కాపాడుకోవాలి. అందుకనే ఇంటి యజమాని ఇప్పుడు కూడా కుటుంబ సభ్యుల కోసమే ఆరోగ్యంగా ఉండాలనేది నా అభిప్రాయం.
ఇకపోతే ఇది మనకు ఒక చెడు ఒక మంచికైనట్టు మనం ఈ మధ్య దేవస్థానాలు ఇవన్నీ తిరగడానికి కారణం ఏంటంటే మనకు జరిగినటువంటి డిస్టర్బెన్స్లు, గొడవలు ఇవన్నీ. వీటి వల్ల మనకు దేవుడు బాగా గుర్తుకొచ్చాడు. దేవస్థానాలకు వెళ్ళాం. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నా శ్రీశైల దేవస్థానానికి వెళ్ళి ఆ శివుడి దర్శనం చేసుకున్నాను, తలనీలాలు ఇచ్చుకున్నాను. మనసు అయితే బాగా ప్రశాంతంగా ఉంది, కుదరపడింది. జీవితంలో మనం అనుకుంటాము ఎన్నెన్నో సాధిస్తామని, మనం ఎన్నెన్నో అనుకుంటాం. మన పుట్టిన నక్షత్రం గడియలు బట్టి నడుస్తుంటుంది జీవితం. మనం ఎంత కష్టపడినా ఎంత చేసినా ఫలితం అనేది ఎంత రావాలో అంతే వస్తుంది. ఆముదం పూసుకుని బురదలో బొల్లానా అంటుకునే కాడికి అంటుకుంటుందని పెద్దలు చెబుతారు. కాకపోతే ఏంటంటే నేను చేసే పనిలో నాకు వచ్చే టెన్షన్లు ఏంటంటే అర్జెంటు హడావుడి అంటారు, పని చేసిన తర్వాత తీసుకెళ్ళరు. వాళ్ళు పనిచ్చేది 150 రూపాయలు 200 రూపాయలు పని అయితే వాళ్ళు భోజనాన్ని రానికుండా ఆపుతారు. ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అంటారు. మరి వాళ్ళు కావాలని నిర్లక్ష్యం చేయరు, కానీ వాళ్ళు తొందర పెడతారు. అది ఒక అలవాటు వాళ్ళకి. ఈ పని ఎంత చేసిన తర్వాత పని తీసుకెళ్ళి డబ్బులు తర్వాత ఇస్తామని ఎప్పుడో ఒకసారి జరిగిద్ది. అలా అన్నారంటే నాకు ఇంక టెన్షన్ వచ్చేస్తుంది, ఇంకా నాకు భయం వచ్చేస్తుంది. ఎందుకంటే ఎంత కష్టపడి ఎవరికైనా సరే డబ్బులు తర్వాత ఇస్తామంటే ఇంకా నాకు ఎంత టెన్షన్ అంటే మనకు వచ్చేదో తక్కువ సంపాదన, సాయంత్రం అనేది రేపు అనేది వాళ్ళు ఏమనుకుంటారంటే మనం అడిగితే మనం పనిస్తున్నాం కదా మన దగ్గర ఇట్ట అడిగాడు అనుకుంటారు. కానీ మనకు వచ్చే సంపాదన చాలా లోలో ఉంది. హైలో ఉంటే ప్రాబ్లం ఏముండదు, కానీ లోలో ఉంది కాబట్టి వాళ్ళు తర్వాత ఇస్తామన్నప్పుడు ఆ పని ఆదాయం కన్నా కూడా దాని గురించి ఆలోచన చేసే టెన్షన్ ఒత్తిడి ఎక్కువైంది. మనం అడిగామంటే వాళ్ళు బాధపడతారు, అడగకపోతే మొహమాటానికి పోతే ఏదో అయింది అంటారు కదా, అలా అయింది. అందుకని నా దగ్గర పని చేయించే వాళ్ళ దగ్గర ఎవరికి నేను అప్పు పెట్టను. ఎందుకంటే వాళ్ళ ఖాతా పోయినా పర్లేదు, కానీ ఆ టెన్షన్ అసలు తట్టుకోలేము మనం. అంటే అదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటారు, తర్వాత అడిగితే కోపపడతారు, ఎట్టా ఇంకా ఖాతా వెళ్ళిపోయింది. అప్పిచ్చామంటే ఇంకా విరోధం వచ్చినట్టే. అప్పు అప్పుడే విరోధం అని ఒకటి ఉంది సామెత. అప్పు ఇవ్వటం మంచిది కాదు. అలాగే మనకి ఆపి ఆపి భోజనానికి రానికుండా చేసి ఆ పని అలా తీసుకెళ్ళినప్పుడు మనకి ఎట్లా ఉంటుందంటే చాలా బాధగా ఉంటుంది. ఎవరైనా సరే కష్టం చేసిన వాళ్ళకి నా పాలసీ ఏంటంటే ఎమ్మంటే డబ్బులు ఇచ్చేసేయాలి. ఇస్తేనే వాళ్ళకి ఆ తృప్తి. ఎందుకంటే వాళ్ళ దాని మీద వచ్చి ఆ పని వాళ్ళు పని చేసుకుంటూ వచ్చేది 150 200, దానికి మళ్ళీ వాళ్ళ చేతి పెట్టుబడి పెట్టి తర్వాత అంటే వాళ్ళు ఎంత బాధపడతారనేది ఆలోచన చేసుకోవాలి. అందువల్ల చాలా ఖాతాలు నాకు అలాగే పోయినాయి. కానీ పోయినా పర్లేదు, నాకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ టెన్షన్లు అనమాట. ఒకరోజు ఒక అతనికి ఇట్నే మళ్ళా ఇస్తా అంటే డబ్బులు పంపించాను. అడిగినందుకు అతను కోప్పడి ఇంకా అతను నా దగ్గర పని ఇవ్వటమే మానుకున్నాడు. అందుకనే పని ఇచ్చే వాళ్ళకి తీసుకునే వాళ్ళకి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే 10 రూపాయలు అటైనా ఇటైనా అప్పటికే సెటిల్మెంట్ చేసేసుకుంటే టెన్షన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి 150 100 కావచ్చు, కానీ ఇతనికి ఆ రోజు ఆ పని లేకపోవచ్చు. రాక రాక వచ్చిన పని నిరాశకు గురైతే ఇస్తారు, తర్వాత ఎప్పుడు ఇస్తారు, కానీ అప్పుడు అవసరం గడవాలి కదా. రెంట్లు కట్టించుకునే వాళ్ళు ఎవరు ఆగరు కదా. అసలే పనులు లోలో ఉన్నప్పుడు అలాంటి పనులు జరిగినప్పుడు చాలా బాధ కలిగిద్ది.
ఇలా ఎవరమైనా సరే జీవితంలో అనవసరమైన టెన్షన్లు పెట్టుకోకూడదు. నేనైతే ఇంతకుముందు అయితే టెన్షన్ పడేవాడిని, కానీ ఇప్పుడు సరే ఇంక అంతటితో ఇంకా మనం దాని గురించి వదిలేసి సైలెంట్గా ఇంటికి వచ్చి గమ్మున పనుకున్నాను. నిన్న 2:15 వచ్చా. బాధ ఏంటంటే ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అని చెప్పి మనకు భోజనానికి రానియరు. అదే బాధగా ఉంటుంది. అక్కడ వచ్చే పని ఎంత, ఇక్కడ జరిగే నష్టం ఎంత, అది ఆలోచన చేసుకుంటే పర్లేదు. ఈ మనం చేసే వర్క్లో అలా పిల్లకాయలు షెడ్లలో కుర్రాళ్ళు మమ్మల్ని కావాలని చేస్తారో తెలియదు కానీ అలా ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అంటారు. అట్టని ఇంటికి వచ్చి భోజనం చేసేట తల కావాల్సింగానే మళ్ళీ పిలిపిస్తారు. పోయిన తర్వాత మళ్ళీ అరగంట దాకా రారు. అది ఏమంటారు, ఎలుక చెలగాటం పిల్లి చెలగాటం ఎలుక ప్రాణ సంకటం అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. మేము ఎంచుకునే వృత్తులు అలాంటివి. ఎవరైనా సరే ఏదైనా పని నేర్చుకోవాలంటే చూడండి, అది పని చాలా కాలం ఉండే పని అయితే నేర్చుకోండి. ఇట్లా మాకులాగా అటు ఇటు కాని పనులు, వేరే వాళ్ళ వర్కర్ల మీద ఆధారపడి చేసే పనులు చాలా టెన్షన్స్ ఉంటాయి. వీటి వల్ల చాలా రిస్కులు కూడా ఉంటాయి. అది ఎంత ఆదాయమైనా రాని, తక్కువ వచ్చే తక్కువ ఆదాయం టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా నేను ఎంచుకున్న మార్గాలన్నీ కూడా కరెక్ట్ అయిన మార్గాలు కావు. ఏ మార్గంలో వెళ్ళినా ఆ మార్గంలో టెన్షన్లు, ఒత్తిళ్ళు. పని చేసి వాళ్ళు తీసుకుపోక ఎదురు చూడాలి. తీసుకుపోయేటప్పుడు పని అంతా అయిపోయిన తర్వాత తర్వాత డబ్బులు ఇస్తా ఉన్నప్పుడు అప్పుడు ఒళ్ళు చల్లబడిపోయింది అనమాట. అప్పుడు దాకా కష్టపడి ఇంక డబ్బులు పడతాయి అనుకుంటే తర్వాత ఉన్నప్పుడు ఇంక ఎట్లుంటుందంటే ఇది ఎంతన్నా కానీ ఇంజన్ల పనులు చేసేటప్పుడు కూడా అంటే అలసిపోయి ఉంటాం. వాళ్ళు ట్రాక్టర్కి ఎత్తుకున్న తర్వాత రేపు వచ్చేస్తూ ఉంటారు, ఇంక రారు. ఇంకా చేసిన కష్టమంతా వ్యర్థం అయిపోయింది. ఇంకా అసలు ఎంత పిచ్చి కోపం వస్తుందంటే ఆ కోపంలో ఏదైనా మాట్లాడితే వాళ్ళ శత్రువులే మళ్ళీ గొడవకు వస్తారు. ఇలా ఉంటాయి వర్కర్ల పరిస్థితులు. మా కష్టాలు మా బాధలు ఈ విధంగా ఉంటాయి. కానీ ఎవరు అర్థం చేసుకోరు. ఎవరు బాధ వాళ్ళదే కదా, ఎవరు కష్టం వాళ్ళదే. దాన్ని పోతా ఉంటే ఏదైనా ఒకటి జరిగి, ఏదైనా గొడవ జరిగి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు మనం కూడా చూచున్నట్టు ఎలా పోతామో. ఎవరి కష్టాలు వాళ్ళే, ఎవరు బాధలు వాళ్ళే. అన్ని బాధలు అన్ని కష్టాలు తీర్చేవాడు పైవాడు. ఆ పైవాడు చెప్పుకోవాల్సిన తప్ప నుంచి మనం ఏం చేయలేం. ఈరోజు వీడియో ఇదండి. మన ట్యాబ్లెట్లు సమయానికి వేసుకోకపోతే వచ్చే టెన్షన్లు, ఒత్తిళ్ళు ఇవి ఉంటాయి. 50 సంవత్సరాలు దాటిన తర్వాత జీవితాన్ని చాలా వరకు చూసి ఉంటాం. అప్పటికి ఇంకా అక్కడి నుంచి దైవ మార్గంలో నడవడమే మంచిది. ఇంకా అనవసరమైన టెన్షన్లు, అనవసరమైన ఆలోచనలు, ప్రెజర్ పెట్టుకుంటే అనారోగ్యం పాలవుతాం అనేది నేను ఈ యొక్క వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఆదరించి ముందుకు నడిపించే సబ్స్క్రైబర్లందరికీ చాలా ధన్యవాదాలు. Thank you. మమ్మల్ని విమర్శించిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే విమర్శల నుంచి కొన్ని కొన్ని లోపాలు మనం తెలుసుకుంటాం. తెలుసుకొని మనం మంచి మార్గంలో వెళ్ళడానికి అవి ఉపయోగపడతాయి. ప్రశంసించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు అందరూ ఉంటారు. రెండింటిని తీసుకోవాలి. పొగడతనే తీసుకుంటే ఎలాట, విమర్శన కూడా తీసుకుంటే మన లోపం ఏదో మనకు అర్థమైంది. లోపం తెలిస్తే కోపం తగ్గిద్ది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.